నెక్స్ట్ వచ్చేసి CONGRESS తర్వాత BRS క్యాండిడేట్. సో ఈ BRSలో ఒకటి మాగంటి సునీత, మాగంటి వజ్రనాథ్ అదర్స్. మాగంటి సునీత అంటే MAAGanti GOPINATH భార్య, మాగంటి వజ్రనాథ్ అంటే MAAGanti GOPINATH అన్న, అదర్స్ అంటే ఇంకెవరికన్నా ఇస్తే బాగుండు అని అనుకుంటున్నది. టోటల్గా మనం కలెక్ట్ చేసిన శాంపిల్స్ ఏంటంటే మూడు వేల ఐదు వందల నాలుగు శాంపిల్స్ కలెక్ట్ చేస్తే మాగంటి సునీతకు పదిహేను వందల యాభై మూడు వచ్చినాయి. సునీతకు సునీతకు పదిహేను వందల యాభై మూడు ఓట్లు వచ్చినాయి. వజ్రానాథ్కు అంటే వజ్రానాథ్కు ఎన్ని వచ్చినాయి అంటే రెండో ప్లేస్లో వజ్రానాథ్కు పన్నెండు వందల ముప్పై వచ్చినాయి. అదర్సు అంటే వేరేటోళ్ళు అయితే బాగుండు అని చెప్పేసి అనుకున్న వాళ్ళు ఏడు వందల ఇరవై ఒక్క మంది కూడా వీళ్ళిద్దరు అద్దు అనుకున్నారు. వీళ్ళిద్దరు అద్దు అనుకుని వేరేటోళ్ళు అయితే బాగుంటుంది అన్నారు. సో మొత్తానికైతే MAAGanti GOPINATH భార్యకే ఇస్తేనే బాగుంటుందని చెప్పేసి జూబ్లీ హిల్స్లో చెప్తా ఉన్నారు. సో దాదాపు ఆల్మోస్ట్ మాగంటి సునీతకు టికెట్ కూడా కన్ఫామ్ అయిందని చెప్పేసి సమాచారం. సో కొన్ని లీగల్ కాంప్లికేషన్స్ ఉన్నాయా లేవా అనేది కూడా చెక్ చేసిండ్రు. సో లీగల్ కాంప్లికేషన్స్ ఏం లేవు, ప్రొసీడ్ కావాలని చెప్పేసి మాగంటి సునీతకు టికెట్ వచ్చే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. సో ఇందులో మాగంటి సునీతకు కూడా చదువుకున్నోళ్ళు, ఉద్యోగస్తులు, విద్యార్థులు, సెలబ్రిటీలు, మంచి మంచి వ్యాపారం చేసుకున్న చదువుకున్న వాళ్ళు వీళ్ళంతా ఐదు వందల నలభై ఆరు మంది ఓటేసిండ్రు. మరి ఇదే వర్గంకి చెందిన వాళ్ళు మాగంటి వజ్రనాథ్కు నాలుగు వందల డెబ్బై ఒక్క మంది వేసిండ్రు. వీళ్ళిద్దరు అద్దని కూడా రెండు వందల ఏడు మంది చెప్పారు. సో మొత్తానికైతే టోటల్గా మూడు వేల ఐదు వందల నాలుగు శాంపిళ్ళు మనం కలెక్ట్ చేస్తే అందులో పదిహేను వందల యాభై మూడు మంది కూడా మాగంటి సునీతకే టికెట్ ఇవ్వాలని చెప్పారు. ఇది BRS. ఇక్కడ సునీత బలమైన అభ్యర్థి.